Hi friends, welcome back to my channel. ఈరోజు నేనైతే మన అందరికీ ఇష్టమైన పానీపూరి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పానీపూరిని ఇంట్లోనే చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా తినొచ్చు మనము కడుపు నిండా. దానికోసం అయితే నేను ఇంతకుముందు పావు కిలో తీసుకున్నాను కదా బఠానీ, అందులో సగము ఇక్కడ నేను నానబెట్టుకున్నాను నాలుగైదు గంటలు. తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. మనం చాట్ని ఎలా అయితే చేసుకుంటామో దీన్ని కూడా సేమ్ అలానే చేసుకోవాలి. ఉప్పేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పేసి మంచిగా మెత్తగా ఉడికించుకున్నాను. పప్పును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రసం చేసుకుందాము. దానికోసం అయితే హాఫ్ కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసి కొంచెం వాటర్ పోసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత chaat masala half tablespoon, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు బఠానీ పప్పుని రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి కొంచెం మంచిగా చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఈ ఉల్లిపాయలైనా టమాటాలైనా చిన్నవి ఒక్కొక్కటి అయితే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఒక టమాటా తీసుకున్నాను, చిన్న టమాటా చిన్నగా తరిమేసి అందులో వేసేసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసి మంచిగా మెత్తగా ఉడికించుకుంటున్నాను టమాటాలనైతే. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. పప్పునైతే మెత్తగా ఉడికించుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకొని కిందికి పైకి తిప్పుతూ ఉండాలి. దీన్ని చాట్లాగా కూడా తినేయొచ్చు. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. చాట్ మసాలా అనేది ఇంపార్టెంట్, మెయిన్ అదే చాట్లకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంటుంది. ఇప్పుడు అవన్నీ కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకొని మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు వేడివేడిగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పానీపూరి కోసం అయితే టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను. అందులో ట్వంటీ ట్వంటీ టూ ఉన్నాయి. ఇలా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నేను చూస్తున్నాను వస్తాయా రాదా అనేసి ఒకటి వేసి చూశాను. పర్ఫెక్ట్గా పెద్దగా వచ్చింది భలేగా. ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనము రెండు మూడు వేసేసుకుంటూ పానీపూరిని చేసుకోవచ్చు. ఇంట్లో మనకి టెన్ ట్వంటీ రూపీస్లోనే మనకు అయిపోతుంటుంది. బయటకు వెళ్ళి తింటే మనకు టెన్ ట్వంటీ రూపీస్లో కడుపే నిండదు. అందుకే ఒక ప్యాకెట్ టెన్ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నామా అంటే మస్తు కడుపు నిండా తినొచ్చు. చూడండి ఇంకా రెండు వేసాను, ఎలా ఉన్నాయో భలేగా ఉబ్బుతున్నాయి పైకైతే. ఇక బయటికి వెళ్ళి తినడం కొంతమందికి సిగ్గేస్తుంటుంది. నాకైతే బొచ్చడంత సిగ్గు, ఎందుకంటే కడుపు నిండా తినలేము, వాళ్ళు వీళ్ళు చూస్తుంటారు. అందుకే ఇంట్లో ఇలా చేసుకొని సంపుడు చంపితే మస్తు తినొచ్చు. ఇప్పుడు అన్నీ మనకు రెడీ అయినాయి, సర్వ్ చేసుకుందాం.
खाओ खाओ, बाद में हंसते। कटोरा पकड़ लो।
ओके।
हाँ अम्मो कैसा है?
काले काटा पीको।
सुपर है, thank you. अम्मो खट्टा सुपर है कहते। बड़ा चमचा लाऊं? खट्टा डालने, खट्टा डालने। कैसा है? सुपर है, अच्छा है,
सुपर।
अच्छा है। अब मैदा
क्या करें मम्मी डाल दिया।
क्या डालना? खट्टा डालना। खटोरा पकड़ो। हम्म हाँ हम्म दाल डाल लेना। अरे दाल अच्छा रहता।
पापा।
ఇలా చేసుకొని ఇంట్లోనే ఫ్యామిలీస్తో చక్కగా కూర్చొని మంచిగా కడుపు నిండా మన ఫేవరెట్ అయిన పానీపూరి తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching my videos.